సంజయ ఉవాచ ఏతత్ శ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమానః కిరీటీ నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సగద్గదం భీతభీతః ప్రణమ్యః. ధృతరాష్ట్ర మహారాజా, కేశవుడు చెప్పిన మాటలు విని అర్జునుడు వణికిపోయాడు, భయకంపితుడయ్యాడు. చేతులు జోడించి వంగి నమస్కరించాడు. గద్గద స్వరంతో మళ్ళీ ఇలా పలుకుతున్నాడు. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధసంఘా. హృషికేశ, శ్రీకృష్ణ, నీ వైభవాన్ని చూచి జగతి మురిసిపోతుంది, అనురాగంతో చలిస్తోంది. రాక్షసులు భీతి చెంది దిక్కుల వెంట పరుగులు తీస్తున్నారు. సిద్ధపురుషులు నమస్కరిస్తున్నారు. కస్మాచ్చ తేన నమేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్తే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్ పరం యత్. ఏ మహాత్మా, నీవెంతో గొప్పవాడివి. బ్రహ్మదేవుని కంటే ముందు నీవే ఆదికర్తవు. అనంత దేవేశ జగన్నివాస, నీవు సదస అసత్తులకు అతీతుడవు, అక్షర స్వరూపుడవు. ఎవరైనా నీకు నమస్కరించకుండా ఎలా ఉంటారు? త్వమాదిదేవః పురుషః పురాణః త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూపః. హే అనంతరూప, నీవు ఆదిదేవుడవు, పురాణ పురుషుడవు, ఈ సమస్త జగత్తుకు ఉత్తమమైన మూలధనానివి. తెలుసుకునేవాడివి నీవే, తెలియబడేది కూడా నీవే. నీవే పరంధామము. ఈ సమస్త జగత్తు నీతోనే నిండి ఉంది. వాయుర్యమోగ్నిః వరుణ శశాంకః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే. హే ప్రభు, నీవే వాయుదేవుడవు, నీవే యముడవు, నీవే అగ్నివి, నీవే వరుణుడివి, నీవే చంద్రుడివి, నీవే బ్రహ్మదేవుడివి, నీవే బ్రహ్మదేవుడు కూడా తండ్రివి. నీకు వేలకు వేల నమస్కారాలు, మళ్ళీ మళ్ళీ నమస్కృతులు, మళ్ళీ మళ్ళీ నమస్కృతులు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.